ఈ సమయం ఇచ్చిన మరి దేవునికి వందనాలండి. ఇక్కడ కూడిన దైవజనులందరికీ నా వందనాలు, దైవజనురాలకి నా వందనాలండి, కూడిన సంఘానికి నా వందనాలండి. ఈ సమయంలో మరి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగటానికి మరి అయ్యగారులు అమ్మగారులు కూడా ఎంతో ప్రార్థనలు చేశారు. మరి మేము కూడా ఎలా జరుగుతుందో అనుకున్నాం ఈ కార్యక్రమం. మరి నిన్న కూడా మరి ఫాస్టింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో కూడా మరి ప్రెసిడెంట్ అయ్య గారు కూడా అన్నారు, మరి రేపు మనము అక్కడికి వెళ్తున్నాము, చాలా బలమైన ప్రార్థన చేయాలి కనుక 3 రోజులు ఉపవాసం ఉండి మనం ఆ స్థలానికి వెళ్ళాలని చెప్పినప్పుడు, తండ్రి మేము ఏపాటి వాళ్ళము, మా కొరకు ఈ జీపీఎం ఫెలోషిప్ని ఇచ్చావు తండ్రి, మా కొరకు వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు తండ్రి. మరి నైనా ఇంత గొప్ప అద్భుతమైన ఫెలోషిప్ను మాకు ఇచ్చినందుకు, మమ్మల్ని అందులో ఒక మెంబర్లుగా ఉంచినందుకు నీకు వందనాలు తండ్రి అని మేము ఎంతగానో మరి ప్రార్థించుకున్నాం. ఈ ఫెలోషిప్కి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మరి మేము మా కోసం వారు మరి 3 రోజులు ఉపవాసం ఉండి ఈ స్థలానికి వచ్చారు. ఇంకా మరి ఫెలోషిప్లో ఉన్న ఇంకా దైవజనులైన వారు ఉన్నారు. మరి వారు కలిగిన మరి ఆటంకములు బట్టి ప్రయాణాలు బట్టి మన మధ్యకి రావాలనుకున్నారు కానీ రాలేదు. అయినప్పటికీ మరి ఈ కార్యక్రమం వచ్చిన వారు అందరూ కూడా మా కోసం ఎంతగానో ప్రార్థించారు. మరి ఒకరి కోసం ఒకరు కన్నీరు కార్చడం అంటే అది ఎంతో గొప్ప విషయం. కనుక మా కుటుంబ పక్షంగా, మా పక్షంగా, మరి బలహీనులుగా ఉన్న ఈ యొక్క సంఘ కాపరి పక్షంగా, మరి ఈ యొక్క సంఘము పక్షంగా మరి దైవజనులు చేసిన ప్రార్థనలు మరి ఎంతో బలమైనవి. మరి బలమైన ప్రార్థనలు దేవుని సముఖముకి వెళ్ళాయని ప్రార్థనలన్నీ ఆలకించి ఆయన మరి ఇచ్చిన స్వస్థతను బట్టి ఈ కార్యము ఘనముగా చేసిన దేవాతి దేవునికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నా అండి. మరి నిన్నటి కాలశ్యామలో మరి కూడా మరి వంట చేయాలన్న విషయంలో కూడా మరి మనోహరం గారు మరి అమ్మ మీరు ఏం టెన్షన్ పడకండి అని అంకుల్ని కూడా తీసుకుని వచ్చి ఆ కార్యక్రమాలు కూడా మరి మళ్ళీ మాట్లాడుకున్నప్పుడు ఎన్నో ఆత్మీయంగా ఎన్నో మాటలు ఈ యొక్క స్థలంలో చెప్పారు. చెప్పినప్పుడు కూడా ఎంతగానో మరి అంకుల్ అన్నారంట, ఫోన్ చేస్తే ఈ యొక్క మాటలు ఫోన్లోనే చెప్పేద్దాం కదా అని. కానీ మరి ఆ మాటలు ఇక్కడ మాట్లాడుకోవడానికి దైవ సన్నిధిలో మరి మనం మాట్లాడుకున్న ప్రతి మాట కూడా ప్రభు ఆయన దూతలు వింటారు కనుక మరి ఎన్నో మాటలు కూడా మా హృదయాన్ని ఎంతగానో కదిలించినాయి. మరి అలాగే సంఘము కూడా మరి పనులు విడిచిపెట్టి.